ఈ పచ్చడి తయారీ కోసం మనం ఎర్రగా ఉన్న టమోటా పళ్ళని ఇలా కట్ చేసి తీసుకోవాలి. వీటి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, చింతపండు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొత్తిమీర. మనం ముందుగా వీటిని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గరైనంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇందులోనే చింతపండు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకొని దీన్ని మగ్గబెట్టుకోవాలి. దీనిలోనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి టమోటాలు అనేవి త్వరగా మెత్తబడతాయి. ఇది మనకి ఇప్పుడు ఇంత పైకి ఉంది కదండి, ఇవన్నీ మగ్గిన తర్వాత మనకి టమోటాలు అనేవి కిందకి వెళ్ళిపోతాయి. సిమ్లో పెట్టుకొని మనం దీని మీద మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే చూసారా, బోల్డంత వాటర్ వచ్చింది మన టమోటా పచ్చడిలోని. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఈ వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరైనంత వరకు మనం దీన్ని ఇలాగే మూత సిమ్లోని మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మనం ఈ పచ్చడిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారా, దగ్గర పడింది. దీనికి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లారేంత వరకు దీన్ని పక్కన పెట్టుకొని అప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవడము. మనం ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని తాలింపు కోసం మనం ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాం. ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఇవన్నీ మనం ఇలా తాలింపు వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కరివేపాకు, ఇది పోపు చిటపట్లాడినప్పుడు మనం దాంట్లో కరివేపాకు యాడ్ చేసుకుందాం. కొంచెం నీట్గా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. మన పోపు రెడీ అయిపోయింది. దీన్ని పచ్చడి పైన వేసుకుందాం. మన టమాటా పచ్చడి ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. ఇది మనకి దోశల్లోకి, ఇడ్లీకి, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ వరకు నిలువ ఉంటుంది. Thank you for watching my video.